నమస్తే అండి, welcome to TV news. ప్రస్తుతం మనతో పాటు telangana citu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి paladugu bhaskar గారు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన వెనువెంటనే, కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన మంత్రి మండలి పూర్తిగా ఏర్పాటు అవ్వక ముందుకే సిఐటియు అఖిల భారత సమావేశం జరిగింది. అంటే ఆఫీస్ బేరర్స్ అనేది అక్కడ సమావేశమై కొన్ని నిర్ణయాలు చేశారు. అంటే వెను వెంటనే నిర్ణయాలు ఏం జరిగాయి అనేటువంటి, అవి మన రాష్ట్రంలో ఎలా నిర్ణయాలు అమలు అవుతాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. అంటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు జరిగినటువంటి కొద్ది రోజుల్లోనే వెను వెంటనే మీరు ఢిల్లీ వెళ్ళారు. అంటే మన ముఖ్యమంత్రి కనుక ఏదైనా కావాలి అని అంటే వెను వెంటనే ఢిల్లీ వెళ్ళినట్టుగా మీరు కూడా కార్మిక సంఘ నాయకులుగా ఢిల్లీ వెళ్ళారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం తీసుకుంది నిర్ణయాలు, అంటే మీ కార్మిక రంగంగా మీరేం నిర్ణయాలు తీసుకున్నారు, అది మన రాష్ట్ర ప్రభుత్వంలో ఎలా నిర్ణయాల్ని అమలుపరచాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అసలు?
జూన్ 16, 17 తేదీల్లో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు, నూతనంగా ఏర్పడినటువంటి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, దాని గత అనుభవాలు, ప్రస్తుతం దాని యొక్క స్ట్రాటజీని చర్చించడం కోసం ఢిల్లీలో అఖిల భారత సిఐటియు ఆఫీస్ బేరర్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో బీజేపీకి కార్మికులు, రైతులు, ప్రజా సంఘాలు చేసినటువంటి పోరాటాల ప్రభావంతో ఎంపీ స్థానాలు తగ్గాయి.
దానివల్ల సంకీర్ణ ప్రభుత్వం,
దానివల్ల సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఎంపీ స్థానాలు తగ్గినప్పటికీ, ఓట్లు తగ్గినప్పటికీ మూడవసారి అధికారంలోకి మోడీ ప్రధానమంత్రిగా వచ్చాడు. ప్రధానమంత్రి రావడానికి గల కారణం ఏంటన్నప్పుడు తెలుగుదేశం పార్టీ, జేడీయూ ఈ రెండు పార్టీల యొక్క కూటమి బలపరచడంతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడ్డది. గతంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలని యథేచ్ఛగా, బహిరంగంగా, నిర్లజ్జగా ఆమోదించినటువంటి పార్టీల యొక్క మద్దతు బీజేపీకి ఉంది. కాబట్టి మా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఆఫీస్ బేరర్స్ అసెస్మెంట్ మూడోసారి కూడా ఈ ప్రభుత్వ విధానాలు కూడా ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటాయి, కార్మిక వ్యతిరేక విధానాలు ఉంటాయి, రైతాంగ వ్యతిరేక విధానాలు ఉంటాయి. కాబట్టి ప్రారంభంలోనే కార్మికుల యొక్క సమస్యల్ని ముందు తీసుకొచ్చేసి కార్మిక డిమాండ్ పరిష్కరించుకోవాలని చెప్పి కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక నిర్ణయాలు చేస్తామని చెప్పి మేము అంచనా వేశాం. మా ప్రజల యొక్క ఆకాంక్షల్ని, కార్మికుల యొక్క డిమాండ్లని మరోసారి ప్రభుత్వం ముందు పెట్టడం కోసం జూలై 10వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్ డే చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం కూడా చేయలే ఎంపీలు. ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయకముందుకే కార్మికులకు వ్యతిరేక నిర్ణయాన్ని ప్రకటించారు. 4 లేబర్ కోడ్లను ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రకటించాడు. పిఎఫ్ కట్టనటువంటి యజమానులకి కఠిన శిక్షలు ఉన్నాయి, జరిమానాలు ఉన్నాయి, జైలు శిక్ష ఉంది. అలాంటి వాళ్ళకి వెసులుబాటు ఇస్తూ వాళ్ళు డిఫాల్టర్ అయినటువంటి వాళ్ళకి తక్కువ నామినల్ ఫైన్ వేసేసి పిఎఫ్ కట్టకుండా కార్మికులకి అన్యాయం చేసే దానికోసం వెసులుబాటు ఇచ్చారు.
అంటే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అయింది కదా, అంటే గతంలో ఉన్నటువంటి బీజేపీకి ఇప్పుడు బీజేపీ అంటే ఎంపీ స్థానాలు తగ్గాయి, అయినా కూడా మోడీలో మార్పు రాదంటారా?
ఎంపీ స్థానాలు తగ్గాయి. మోడీలో మార్పు రావాలంటే అతనికి మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు కూడా ప్రజాపక్షంగా నిలబడేటువంటి పార్టీ ఉండాలి, కార్మిక పక్షంగా నిలబడేటువంటి పార్టీలు ఉండాలి. కానీ ప్రపంచ బ్యాంకు విధానాల్ని, సంస్కరణలని, నయా ఉదారవాద విధానాల్ని అమలుపరిచినటువంటి పార్టీలు ఈరోజు మోడీకి మద్దతుకున్నాయి కాబట్టి ఏమీ మార్పు రాదు. పైగా వాళ్ళు కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు ప్రయోజనం చేకూర్చడమే మా లక్ష్యం అని చెప్పి బహిరంగ ప్రకటించుకున్నటువంటి వాళ్ళు.
అంటే మీరు అన్నట్టుగా కార్పొరేట్లకు కట్టబెడుతున్నారు అని అంటే వాళ్ళ మంత్రివర్గం ఏదైతే ఏర్పాటు జరగక ముందుకే, ఉదాహరణకి మన telangana నుంచి కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి బొగ్గు గనులుగా ఉన్నటువంటి అతను ఆ మంత్రి మండలి ఏర్పాటు కాకముందుకే శ్రవణపల్లిలో ఉన్నటువంటి బొగ్గు గనుల్ని కార్పొరేట్కి కట్టబెట్టాలని చూస్తా ఉన్నారు.
అందుకే డిమాండ్స్ ఇది.
దాన్ని
అందుకే మేము ప్రజాస్వామ్య ఓన్లీ కార్మికుల జీతభత్యాల కోసమే కాకుండా కార్మికులు, కర్షకులు, ప్రజాజనుల డిమాండ్ల మీద డిమాండ్ నిర్వహిస్తున్నాం. ప్రైవేటీకరణ అనేటువంటి ఇది ఆ విధానం బీజేపీ విధానం. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మివేయడం, ప్రభుత్వ రంగ సంస్థల్ని లీజుకి ఇవ్వడం, ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులని బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి కార్పొరేట్లకి కట్టబెట్టడం అనేటువంటిది వాళ్ళ పాలసీ. అందులో భాగంగా దేశంలో 61 బొగ్గు బ్లాక్లకి వేలం వేశారు. వేలం వేసినటువంటి దాంట్లో telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి కూడా ఉంది. ఈ శ్రావణపల్లి బొగ్గు బ్లాకు నామినేషన్ పద్ధతుల్లో ప్రభుత్వం నిర్ణయం చేసుకొని మన సింగరేణికి సంస్థ కేటాయిస్తే సింగరేణి ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతంగా ఉన్నటువంటి ఒక 6 జిల్లాల్లో ఇప్పుడు పనిచేసేటువంటి ఉద్యోగులకి భరోసా ఉంటుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏ telangana కోసం అయితే మేము మాట్లాడుతున్నామని చెప్తున్నారో, ఏ telangana కోసం మేము పోట్లాడుతామని చెప్తున్నారో, telangana అభివృద్ధి మా ధ్యేయం అని చెప్పి బీజేపీ చెప్తుందో, గనుల శాఖ మంత్రి ఉన్నటువంటి telangana ప్రాంత వాసి telangana కోసం నేను చాలా చేస్తున్నానని చెప్పి చెప్పుకునేటువంటి telangana బిడ్డ మరి కిషన్ రెడ్డి, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు తగుదనం అనుకుంటా హైదరాబాద్లో వేలం నిర్వహించారు. హైదరాబాద్లో వేలం నిర్వహించేసి, వేలంపాట నిర్వహించేసి శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ని ప్రైవేటు వాళ్ళకి వేలంలో పెట్టడం అంటే తెలంగాణని నిండా ముంచడం తప్ప మరొకటి కాదు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏ విధంగా అనుసరిస్తుంది? మద్దతు తెలిపినట్టుగానే ఉందా ఏదైనా?
రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, వీళ్ళ ముగ్గురు ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు, ప్రజల్ని అయోమయం చేస్తున్నారు. బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరణ చేయాలి, బొగ్గు బ్లాకులని వేలం వేయాలనేటువంటి నిర్ణయం చేసింది, పార్లమెంట్లో బిల్లు పెట్టింది బీజేపీ. ఆ బిల్లు పెట్టిన నాడు ఆమోదించింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నానా యాగి చేసి గొడవ చేసి ఆ బొగ్గు బ్లాకుల్ని మన సింగరేణికి కట్టబెట్టే విధంగా ప్రభుత్వం తన పాత్ర పోషించాలని చెప్పి గొడవ చేసింది ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యంగా. కానీ ఈరోజు బ్లాకులు వేలం వేస్తూ ఉంటే ఆ వేలంపాటు జరిగేటువంటి కార్యక్రమంలోకి భట్టి విక్రమార్క లేకుండా.
అంటే నిన్న ఏదైతే మన బీజేపీ ప్రభుత్వం మోడీ దగ్గరికి రేవంత్ రెడ్డి వెళ్ళి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు శ్రావణపల్లిని సింగరేణికే చెందాలని స్టేట్మెంట్ ఇచ్చారు. అది దాని వెనుక అంతరార్థం ఏంటి అసలు నిజమే అంటారా?
శ్రావణపల్లి బొగ్గు బ్లాకు సింగరేణికి రావాలంటే దండం పెట్టడం వల్ల, దరఖాస్తులు ఇవ్వడం వల్ల రాదు.
ఓకే,
కేంద్ర ప్రభుత్వం మీద చిత్తశుద్ధితోని నిజాయితీతోని పోరాటం చేయాలి. పోరాటం చేయకుండా బతిలాడి బలపడి దరఖాస్తులు ఇచ్చి దండం పెడితే వచ్చేది కాదు. నువ్వు కేంద్రంతో తలపడు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురా. ఇండియా బ్లాక్కి ఈరోజు పార్లమెంట్లో 100 స్థానాలు ఉన్నాయి, మందా బలం పెరిగింది, వామపక్షాల బలం మద్దతు ఉంది. కాబట్టి నువ్వు పార్లమెంట్లో ఏ పార్లమెంట్ అయితే బొగ్గు బ్లాకుల్ని ప్రైవేట్ వేలం వేయొచ్చు అని చెప్పి బిల్లు తెచ్చారో ఆ వేదిక మీద కొట్లాడు, స్తంభింపజేయి, వీధి పోరాటాలు చేయి, ఇక్కడ నిరసన చేయి.
పోరాటం.
ఆ పద్ధతులు కాకుండా ఏదో కాగితం ఇచ్చినా ప్రెస్సులు రాగానే మైకి పెట్టగానే మాట్లాడినంటే ఇది అయ్యేది కాదు.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తుంది అంటున్నారా? మన తెలంగాణలో 6 గ్యారంటీల అమలు ఊసేలా ఉంది.
6 గ్యారంటీలే కాదు, ఏ గ్యారంటీకి గ్యారంటీ లేదు. గ్యారంటీలకు గ్యారంటీ లేనటువంటి పాలన కాంగ్రెస్ పాలన. పేరుకి వేరువేరు పార్టీలు, పేరుకి పార్టీ జెండాలు వేరువేరు, రంగులు వేరువేరు, వాళ్ళిద్దరు ఎజెండా ఒకటే.
పాలక వర్గాల ఏజెండా మొత్తం ఒకటే. ఈరోజు నరేంద్ర మోడీ లేబర్ చట్టాలని రద్దు చేసిన తర్వాత 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అమలు చేస్తానని చెప్పి బహిరంగ మాట్లాడుతున్నాను. మన telangana రాష్ట్రంలో అనేక పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. telangana రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను అమలు చేస్తామని చెప్పి చేస్తారు అని చెప్పి వార్తలు వచ్చాయి. నేను నిన్న లేబర్ డిపార్ట్మెంట్ కాడికి పోయాను. లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారాన్ని మన రాష్ట్రంలో 4 లేబర్ కోడ్ల యొక్క పరిస్థితి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక శాఖ, మంత్రిత్వ శాఖ తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తుంది. మేము ఆ కసరత్తు చేస్తున్నాం, మేము అమలు చేస్తామని చెప్పి లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు చెప్తున్నారు.
ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ అంటే ఇంకో విషయం, IT చట్టాలకు సంబంధించి IT employees అంతా కూడా లేబర్.
అంటే చెప్తా నేను అందులో చెప్తా. అంటే ఏ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు ఉన్నాయో, ఏ బీజేపీ తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు ఉన్నాయో, ఆ 4 లేబర్ కోడ్లని మేము కూడా అమలు చేస్తామని చెప్పడం అంటే బీజేపీ ఈ ఏజెండా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏజెండా కార్మికుల పట్ల ఒకే రకంగా ఉంది. IT పరిశ్రమలకి, ఐటీఐటీఎస్ పరిశ్రమలకి కార్మిక చట్టాలని మినహాయింపిస్తూ 4 సంవత్సరాలు వెసులుబాటు కల్పించారు, ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఇక్కడ 4 సంవత్సరాలు, కర్ణాటకలో 5 సంవత్సరాలు. కర్ణాటకలో ఇచ్చినటువంటి 10 రోజుల తర్వాత మన రాష్ట్రంలో ఇచ్చారు. వీటిని బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎప్పుడో ఇచ్చారు. అంటే IT పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మికుడి యొక్క సంక్షేమం పట్టదు, కార్మిక చట్టాల అమలు తీరు పట్టదు, వేతనాలు పట్టవు, పని పరిస్థితులు పట్టవు. కానీ మాత్రం పెట్టుబడిదారులకి వెసులుబాటు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా కార్మిక వ్యతిరేకమైనటువంటి చర్య. రెండోది, ఈరోజు నరేంద్ర మోడీ కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని చెప్పి 3-4 సంవత్సరాలు, 3-4 ఎన్నికల కాడి నుంచి, అంటే సుమారు 15 సంవత్సరాల కాడి నుంచి కార్మిక వర్గం అంతా కూడా పోరాడి వీధి పోరాటం చేస్తా అంటే పెడచోన పెట్టి కనీస వేతనాలు నిర్ణయించే పద్ధతికి తిలోదకాలు ఇచ్చేసి, శాస్త్రీయ పద్ధతికి తిలోదకాలు ఇచ్చేసి రోజుకు 178 రూపాయలు ఉండాలని చెప్పి తక్కువ వేతనాలు నిర్ణయించినటువంటి ప్రధానమంత్రి అధికారులు ఉన్నాడు. మన రాష్ట్రంలో అధికారం రాగానే రేవంత్ రెడ్డి గారు 73 షెడ్యూల్ పరిశ్రమలకి వేతనాలకు సంబంధించినటువంటి జీవోల్ని సవరించారు. నయ్యా పైసా పెరగలే.
ఇప్పుడు ఆ 73 జీవోల పరిస్థితి ఏంటి సార్?
కోటి మంది ఉన్నారు, నయా పైసా పెరగలేదు. పెరుగుతున్నటువంటి ధరలని పరిగణలో తీసుకోలేదు, లేకపోతే ద్రవ్యోల్బణాన్ని పరిగణలో తీసుకోలేదు, ఆక్ట్రై ఫార్ములాని పరిగణలో తీసుకోలేదు, సుప్రీంకోర్టు తీర్పుని పరిగణలో తీసుకోలేదు, హైకోర్టు డైరెక్షన్ పరిగణలో తీసుకోకుండా ఏకపక్షంగా ఈరోజు పారిశ్రామికవేత్తలకి ప్రసన్నం చేసుకునే పద్ధతుల్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్మిక వ్యతిరేకమైన జీవోలు ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో బర్నింగ్ సమస్య ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకి 8 నెలలు జీతాలు, మున్సిపల్ కార్మికులకి 7 నెలలు జీతాలు లేవు.
మధ్యాహ్న భోజన కార్మికులకి బిల్లులు పెండింగ్ ఉన్నాయి. మొన్న బిల్లు విడుదలైనట్టు ప్రొసీడింగ్ ఇచ్చారు. కానీ ఈరోజు ట్రెజరీల ద్వారా బిల్లులు పాస్ కాక 3 నెలలు 4 నెలలు బిల్లులు రావట్లేవు. ఇవన్నీ చూడాల్సింది ప్రభుత్వం. వీటితో పాటు బీజేపీ ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెట్టాలనేటువంటి ఒక సర్కిల్ ఇచ్చింది. ఎగ్జామ్ పెడితే ఇప్పటికే 10-15 సంవత్సరాలు పనిచేసేటువంటి వాళ్ళు ఎగ్జామ్ పెడితే ఫెయిల్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, అందులో పాస్ అయిన వాళ్ళకి 5,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు, ఫెయిల్ అయిన గురించి ఏం చెప్పలేదు. ఇది నష్టదాయకం అని చెప్పి బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో దాన్ని తిరస్కరించారు. బీజేపీ అధికారంలో మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాన్ని తిరస్కరించారు. కానీ ఇక్కడ ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెడతానికి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. గత ఎన్నికల ముందు అంగన్వాడీలో పనిచేసేటువంటి టీచర్కి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తాం, ఆయకి 50,000 ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం జీవో విడుదల చేసింది. దాని మీద 24 రోజులు సమ్మె చేశారు అంగన్వాడీలు. సమ్మె సందర్భంగా గతంలో ప్రభుత్వం మేము యూనియన్ పెట్టిన డిమాండ్ ప్రకారం టీచర్కి 2 లక్షలు, ఆయకి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన రెండో రోజు మూడో రోజు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, జీవో రాలేదు. గత ప్రభుత్వం అంగీకరించిన దాన్ని ఇక్కడ అమలు చేయకుండా ఈరోజు మంత్రి గారు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ యూనియన్లను సంప్రదించకుండా జూలై 1 నుంచి 65 సంవత్సరాలు ఎవరికైతే పూర్తి అయితే వాళ్ళని డ్యూటీలకు రావద్దని చెప్పి సర్కులర్ ఇచ్చారు. ఆయా డ్యూటీకి వస్తే ఏజ్ పరిమితి దాటినటువంటి ఆయా డ్యూటీకి వస్తే టీచర్ మీద యాక్షన్ తీసుకుంటారట, టీచర్ డ్యూటీకి వస్తే సూపర్వైజర్ మీద తీసుకుంటారట. ఇప్పుడు దీన్ని ఆందోళన జరుగుతుంది. దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి. నిన్న కొడంగల్ ముఖ్యమంత్రి గారి ఇంటిని ముట్టడి చేస్తే అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీల మీద అక్కడ ఉన్న పోలీసులు పిడిగుద్దులు పెట్టి, లేకపోతే లాగి, లేకపోతే వ్యాన్లలో వేసి నిర్బంధం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు బీజేపీ పచ్చి కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది, రైతు వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది, ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది, ధరలు విపరీతంగా పెరుగుతుంది, నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తలేదు. పెన్షన్లో కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం హయ్యర్ పెన్షన్ విధానం ఇస్తలేదు. ఇవన్నీ డిమాండ్ల మీద రేపు 12వ తారీఖు జరిగేటువంటి డిమాండ్ డే మన రాష్ట్రంలో మండల కేంద్రాలు, పారిశ్రామిక కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేశాం. దీని అమలు కోసం ఇప్పటికే విస్తృతంగా కరపత్రాలు, కార్మికుల్లోకి వెళ్ళి ప్రచారం, సమీకరణలు చేస్తూ ఉన్నది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం జయప్రదాని కోసం సిఐటియు అనుబంధ సంఘాలే కాకుండా కార్మికులందరూ కూడా ఇందులో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.
అంటే డిమాండ్స్ డే సందర్భంగానే కాకుండా గతంలో మీరు పెట్టినటువంటి 24 డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వీటి విషయంలో గతంలో కూడా మీరు చాలాసార్లు గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ముఖ్యమంత్రిని కలిశారు. వీటిలలో నిన్న జరిగినటువంటి అంగన్వాడీ ఆశాల విషయంలో కూడా ఏమైనా స్పందించారా గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇప్పుడు స్పందించే స్థితిలో లేదు. గవర్నమెంట్ మంత్రివర్గం ఇస్తున్నా ఎవరికి పదవులు వస్తాయా, ఎవరికి పదవులు రావా, లేకపోతే అట్టసరుతో ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గ్యారంటీ చేసుకోవాలంటే ఏ పార్టీలో ఉన్నటువంటి గెలిచినటువంటి వాళ్ళైనా సరే మా పార్టీలో తెలుసుకోవడం మనం చూసాం. అర్ధరాత్రి 12 గంటల తర్వాత 5 ఎమ్మెల్సీలని కాంగ్రెస్ పార్టీలోకి ముఖ్యమంత్రి చేర్చుకోవడం అంటే వాళ్ళ యొక్క పొలిటికల్ గేమ్ మీద పెట్టేంత దృష్టి ప్రజా సమస్యల మీద, కార్మిక సమస్యల మీద పెడతలేరు.
నిన్న
కాబట్టి ప్రభుత్వం స్పందిస్తలేదు. స్పందిస్తుంది. ఎప్పుడు స్పందిస్తుంటే ఈ రాష్ట్రంలో ప్రజా పోరాటాలు ఉధృతమైనప్పుడు, కార్మిక పోరాటాలు వేగవంతమైనప్పుడు, సమరశీలమైన పోరాటాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందిస్తుంది. ఎందుకంటే గతంలో అనేక ప్రభుత్వాల్ని పోరాటాల ద్వారానే వంచిన చరిత్ర కార్మిక వర్గానికి ఉంది. సిఐటి ఆ పాటల్లో కార్మిక వర్గానికి దిశ దశని చేస్తే దాన్ని అనుసరించినటువంటి కార్మిక వర్గం దీర్ఘకాలిక పోరాటాలు చేసి సమస్యలు పరిష్కరించుకున్నారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం అవుతాయి, ప్రభుత్వం స్పందించరు.
జూలై 10వ తారీఖు అంటే ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి డిమాండ్స్ డే సందర్భంగా ఇప్పుడు మీరు కార్మికులకు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
ప్రతి సంవత్సరం ఒక అంగన్వాడీ సెక్టార్కి మాత్రమే పరిమితమైనటువంటి డిమాండే ఈరోజు అంగన్వాడీలతో పాటు సమస్యలతో బాధపడేటువంటి మొత్తం కార్మిక వర్గం ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలతో ఇబ్బందులు పడి ఈ అమలైతే మాకు మనుగడ లేదనుకున్నటువంటి కార్మిక వర్గం కసితో ఉంది. ఖచ్చితంగా ఈ డిమాండ్స్దే సక్సెస్ అయింది. ఈ డిమాండ్స్లో పెట్టినటువంటి మీద స్పందించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నాయి, రేపు భవిష్యత్తులో ఢిల్లీలో జరుగుతాయి. అక్కడికి మా ఈ పోరాటాన్ని తీసుకుంటాం.
ఇదండి, అంటే డిమాండ్స్ డే అనేది కాకుండా గత ప్రభుత్వాన్ని గద్దెందించాం, ఈ ప్రభుత్వాన్ని కూడా మేము ఏదైనా పోరాటాల ద్వారా సాధించుకునేటువంటి ఈ కార్మిక వర్గం ఏదైతే ఉందో ప్రతిదీ కూడా పోరాటాల ద్వారా మేము ప్రభుత్వానికి చెప్తామని చెప్పేసి దానికి స్పందించినట్టయితే కనుక కార్మిక వర్గం కూడా ప్రభుత్వానికి కలిసి ముందుకెళ్తాయి. కానీ లేదంటే కనుక గల్లీలో జరుగుతున్నటువంటి ఉద్యమాలు ఉధృత రూపం దాల్చితే కనుక తప్పకుండా ఢిల్లీ వరకు పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నారంటూ కార్మికుల పక్షాన ఉన్నటువంటి కార్మిక నాయకుడిగా ఉన్నటువంటి paladugu bhaskar గారు మనకు ఇంతసేపు సమయాన్ని వెచ్చించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.